చెప్పాల్సిన అవసరం లేదు. తప్పనిసరిగా మీరందరూ కూడా మరి ఎందుకంటే అవతల అభ్యర్థులను పోల్చుకోండి, వాళ్ళ అర్హతలు ఏంది, వాళ్ళు ఏం చేసినారు, ఏం చేస్తారు, ఏం పని చేస్తారని కూడా మీరు ఆలోచన చేసుకొని మరి తప్పనిసరిగా ఈ రాకేష్ రెడ్డిలో మొదటి ప్రాధాన్యత ఓట్లు మా యొక్క అభ్యర్థి అయిన రాకేష్ రెడ్డి గారు చేసి అత్యధిక మెజార్టీతో మనం మిర్యాల నుంచి మనం పోయినసారి కూడా పుల్లా రాకేష్ రెడ్డి గారికి మిర్యాల నుంచి అత్యధికంగా మనం ఓట్లు గెలిపించినాం. ఇట్లా 2 సార్లు కూడా మనం మిర్యాల నుంచి మన యొక్క టీఆర్ఎస్ పార్టీ పుల్లా రాకేష్ రెడ్డి గారిని గెలుపుకున్నాం. మరి ఇప్పుడు ఈసారి కూడా మరి రాకేష్ రెడ్డి గారిని అద్భుతంగా మనం మరి ఆదరించి హయ్యర్ క్వాలిఫికేషన్ వాళ్ళు కానీ విద్యావంతులందరూ టీచర్స్ కానీ ఇతర ఉద్యోగ సంఘాలు కానీ అందరూ కూడా మన యొక్క విద్యావంతులకి ఓటేసి మొదట ప్రాధాన్యత ఓటేసి మొదటి ప్రాధాన్యత ఒకటి నెంబర్ వేసేసి మరి ఆయన పేరు రాకుండా చేసి మేము గెలిపించవలసిందిగా మీ అందరినీ ప్రార్థిస్తున్నాం. అతని యొక్క ఇది ఎందుకంటే మీరు ధర్మం న్యాయం తెలిసిన వాళ్ళు కాబట్టి ఎవరు మంచి.
badugula రాకేశ్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని చెప్పి ఇవాళ మరి ఈ యొక్క 19 బూతులకు సంబంధించినటువంటి మిర్యాలగూడ నియోజకవర్గ ముఖ్య సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క పట్టభద్రుల ఎన్నికల్లో 4,73,000 ఓటర్స్ ఉన్నారు, గ్రాడ్యుయేట్స్. అందులో మన జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో 1,63,000 మంది ఉన్నారు. మన నియోజకవర్గంలో 14,854 మంది పట్టభద్రులు. అయితే ఈ పట్టభద్రులు ఎన్ని మన నియోజకవర్గం ఏర్పడ్డ సంధి కూడా గత 4 సార్లు కూడా మనం మా బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి అభ్యర్థులే గెలవడం జరిగింది. ఈసారి కూడా మరి మా అభ్యర్థి భారీ మెజార్టీతో మరి గెలిచాలని చెప్పి నా యొక్క నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సమిష్టిగా కార్యక్రమాలు చేపట్టినాం. ముఖ్యంగా నిరుద్యోగులకు కానీ పట్టభద్రులకు కానీ న్యాయం జరిగిందంటే గత 10 సంవత్సరాల్లో తెలంగాణ
తీన్మార్ మల్లన్న గారిని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిలబెట్టారు. ఇక్కడ ఓటర్ మహాశయులు కూడా నేను ఇప్పుడు పట్టభద్రులు తెలివైన వారు కాబట్టి వాళ్ళు నేను రిక్వెస్ట్ చేస్తాను. ఇదివరకు ఇండిపెండెంట్గా నిలబడి ఇదివరకు ఆయన కాంగ్రెస్ పార్టీని తిట్టి కాంగ్రెస్ పార్టీని అనరాని మాటలు అని ఆ నాయకులందరినీ విమర్శించిన వ్యక్తి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి రెడ్డి, రేవంత్ రెడ్డి అందరినీ కూడా తిట్టిన వ్యక్తి ఆయన. ఆయన ఎటు గతి లేక మళ్ళీ ఆయన తీసుకుపోయి వాళ్ళకి ఇప్పుడు అక్కడ వాళ్ళు నిలబెట్టుకున్న విషయాన్ని కూడా మీరు బాగా ఆలోచించవలసిందిగా నేను ఈ సందర్భంగా.
వారిని కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఆయన నోరు వేసుకొని అందరినీ తిట్టి ఏదో దానివల్ల లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తున్నాడు. కానీ వాస్తవంగా ఆయనకు ఎమ్మెల్సీగా నిలబడే అర్హత ఆయనకి ఎక్కడ లేదు అనే విషయాన్ని ఇక్కడ ముఖ్యంగా గమనించవలసిందిగా నేను ఈ సందర్భంగా కోరుతున్నా. అతనికి ఈసారి ఎన్నికల్లో అతని బ్లాక్ మెయిలర్, అతను ప్రధానంగా బ్లాక్ మెయిలర్, ఆ బ్లాక్ మెయిల్ చేసే అతనికి సరైన గుణపాఠం చెప్పాల్సిందిగా కూడా నేను ఈ సందర్భంగా నేను అందరినీ మనవి చేస్తా ఉన్నా, ప్రార్థిస్తా ఉన్నా. ఈ